ఈరోజు 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మరి మాచర్లపట్నంలోని నాదేశం పార్టీ వ్యవస్థాపకులు సైదరావు గారు అన్ని సామాజిక వర్గాల కోసం అణగారిన వర్గాలని రాజకీయ నాయకులుగా చేయాలని సదుద్దేశంతోనే ఒక కులానికి ఒక మతానికే కాకుండా BC, SC, ST, Muslim minority అగ్రవర్ణాల పేదలకు కూడా బహుజన సిద్ధాంతంతోనే ముందుకు సాగుతున్న నాదేశం పార్టీని అన్ని సామాజిక వర్గాలు ఆదరించాలని, అన్ని జిల్లాల వారికి కూడా ఒక పల్నాడు ప్రాంతం నుంచి మాచర్ల నియోజకవర్గం నుండి ప్రారంభమైన నాదేశం పార్టీ మనందరం పార్టీగా భావిద్దామని కూడా మనస్ఫూర్తిగా మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి ఈ సందర్భంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఏ పార్టీ స్థాపించుకున్నా భారత రాజ్యాంగాన్ని గౌరవించే అమలు చేయాలి తప్ప బీజేపీ పార్టీ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు, ఇప్పుడు పుట్టుకొచ్చిన తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జనసేన ఇలాంటి పార్టీలు కూడా మా పార్టీని కూడా గౌరవించి భారత రాజ్యాంగం కోసమే మరి అడుగులే ముందుకేయాలి తప్ప దోసుకున్నాం దాచుకున్నాం అనే సిద్ధాంతంతో మా సైదారావు గారు ఈ పార్టీని స్థాపించలేదు. మరి మిత్రులారా గమనించండి, నేను ఒక కళామ తల్లి ముద్దు బిడ్డగా జేబీపీ పార్టీ అంటే వ్యవస్థాపక అధ్యక్షుడిగా నన్ను ఆహ్వానించడం, మా అండదండలు కూడా మా పూర్తి మద్దతు కూడా నాదేశం పార్టీకి ఉంటుందని కూడా ఈ మీడియా మిత్రుల ద్వారా శుభ సందర్భంలో 79వ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా బహుజన సిద్ధాంతం ఉంటే సైదారావు గారికి మా పూర్తి మద్దతు ఉంటుందని, జ్యోతిరావు ఫూలే ఆశయాలను, కాన్షీరామ్ గారి సిద్ధాంతాలని అన్ని సామాజిక వర్గాలను కలుపుకుంటేనే ఒక రాజకీయ వేదిక అవుతుంది.
అన్ని కులాల వారు, అన్ని మతాల వారు సహకరిస్తేనే ఏ రాజకీయ పార్టీ అయినా మనుగడ కొనసాగుతుంది. ఎప్పుడైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మర్చిపోతామో, భారత రాజ్యాంగాన్ని మర్చిపోతామో, అప్పుడే ఆ పార్టీ కూడా పతనానికి దారితీస్తుంది. ఓట్లు అమ్ముకుంటే బానిసలు అవుతారు, మన ఓట్లు మనమే వేసుకుంటే రాజులు అవుతాము, మహారాజులు అవుతాము అనే సిద్ధాంతంతోనే బహుజన సిద్ధాంతం జేబీపీ పార్టీ ముందుకు వస్తుంది. మా సైదారావు గారికి నా పూర్తి మద్దతు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉంటుందని కూడా ఒక కళాకారుడిగా నే కాకుండా జేబీపీ పార్టీ వ్యవస్థాపకుడిగా మాటిస్తున్నాను. ఈ మాటకు కట్టుబడి ఉంటాను. ఆయన సహకారం కూడా మాకు ఎంతో ఉంది. బహుజన సిద్ధాంతం అంటే భారత రాజ్యాంగాన్ని గౌరవించి ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ కుల సంఘమైనా, ఏ మత సంఘమైనా పనిచేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులకు, అలాగే మా శిష్యుడైన అప్పారావు గారికి, ఏ కుల సంఘమైనా ఏ మత సంఘమైనా రాజకీయ పార్టీ ఉంటేనే ఆ పార్టీకి మరి పునాదులు ఉంటాయని సెక్టర్ కమిటీలు, బూత్ కమిటీలు నిర్మించుకొని మరి అంచెలంచెలుగా ఎదిగి నా దేశం పార్టీ అంటే ఆ నేమ్ కూడా మనందరి పార్టీగా గౌరవిద్దాం, ఆదరిద్దాం, సహకరిద్దాం, ఓటేద్దాం.